ఎన్డీఏ మీటింగ్లో అందరూ ఎమ్మెల్యేలు కూర్చుని, మంత్రులు కూర్చున్న మీటింగ్లో జగన్మోహన్ రెడ్డి గారి టైంలో తిరుమల తిరుపతి దేవస్థానంలో ఆయిల్లో నూనెలో పంది కొవ్వు కలిపారు, జంతువుల కొవ్వు కలిపారు అని వాడేశాడు. ఆ వాడేసిన దాన్ని మోసుకెళ్తున్నారు వీళ్ళందరూ కూడా, ఈవోలు, జేఈఓలు, మంత్రులు. ఆ మాట కాదని ఎలా అంటారు? అందువలనే సిబిఐ డైరెక్టర్ నాయకత్వంలో ఇవాళ జరుగుతూ ఉంది. ఒక్క మాట చెప్తున్నానయ్యా, అప్పుడు కానీ ఇప్పుడు కానీ ఎప్పుడు కానీ అసలు ప్రభుత్వానికి సంబంధం లేదు. కంప్లీట్లీ తిరుమల తిరుపతి దేవస్థానం ఆ స్ట్రక్చర్లోనే ఇవన్నీ ఉంటాయి. ప్రభుత్వానికి ఏం సంబంధం? ఒక సిస్టమ్ ఉంది, ఆ సిస్టమ్ ప్రకారం వాళ్ళు ఫాలో అవుతారు. ప్రభుత్వం ఎక్కడ ఇంటర్ఫీర్ కాదు. నాకు ఒక బోర్డు ఉంది, చైర్మన్ ఉన్నాడు, ఎంప్లాయ్ ఈఓ ఉన్నారు, జేఈఓ ఉన్నారు, ఇంకా జేఈఓలు ఉన్నారు, స్టాఫ్ ఉంది, చెకింగ్ మిషనరీ ఉంది, చాలా సొఫిస్టికేటెడ్ వ్యవహారాలన్నీ ఉన్నాయి. అది తీసుకొని జగన్మోహన్ రెడ్డి గారి మెడలో గట్టయితే పోద్దనుకున్నాడు అంతే. జగన్మోహన్ రెడ్డి గారి మెడలో కట్టేయటం, ఇంకోళ్ళ మెడలో కట్టేయటం, కట్టేసి బురద జల్లేసేద్దాం, మనం బలంగా ఉన్నాం, మనం గెలిచాం, మనం ఏం చెప్పినా నమ్ముతారు, మనం ఏం చెప్పినా పత్రికలు రాస్తాయి, ఈనాడు రాస్తుంది, ఆంధ్రజ్యోతి రాసిద్ది, ఇంకో ఛానల్ చూపించింది, జగన్మోహన్ రెడ్డి గారిని కొంగేసేద్దాం ఇప్పుడే ఆరోపణలు చేశారంటే నమ్మాలి కదా ప్రజలు. పైన భగవంతుడు ఉన్నాడు కదా, వాస్తవాలు గమనిస్తున్నాడు కదా, ఇలాంటి దుర్మార్గం ఎలా సపోర్ట్ చేస్తాడు? ఇది గమనించాలి. ఇలాంటి దుర్మార్గమైన కార్యక్రమాలకి భగవంతుని వాడుకునేటటువంటి నీచమైన సాంప్రదాయాన్ని చంద్రబాబు నాయుడు గారు తీసుకురావడం చాలా తప్పు. అఫ్కోర్స్ చేయమని, ఇంకా ఆరోపణలు చేయమని జగన్మోహన్ రెడ్డి గారి మీద భగవంతుని అడ్డం పెట్టుకోకుండా చాలా ఆరోపణలు చేయొచ్చు రాజకీయంగా, no problem, we can face it. Venkateswara స్వామిని అడ్డం పెట్టుకుని ఇలాంటి ఆరోపణలు చేయడం దుర్మార్గం కదా. ఇంకా చాలా రాజకీయాలు ఆరోపణలు చేయొచ్చు. నేను బ్రహ్మాండంగా అమలు చేశాను సంక్షేమ కార్యక్రమం చెప్పమని చెప్పే దమ్ము లేదు. జగన్మోహన్ రెడ్డి గారు బ్రహ్మాండంగా అమలు చేశాడు. అట్లా చెప్పుకునేటువంటి పరిస్థితి ఇవాళ లేదు చంద్రబాబు నాయుడు గారికి. కాబట్టి ఏదో ఒక గుడ్డగాల్చి ముఖాన వేసి తుడుచుకోవాలనేటువంటి ప్రయత్నం చంద్రబాబు నాయుడు గారు చేస్తున్నారు. అందువల్లనే అలా చేయటం వలనే, అలాంటి ఆలోచన విధానాన్ని, అలాంటి పద్ధతుల్ని చంద్రబాబు నాయుడు గారు అనుసరించడం వలనే 8 మాసాలు నిండి 9వ మాసం వచ్చింది. ఇప్పటికీ ప్రభుత్వ వ్యతిరేకత శరవేగంతో పెరుగుతున్నటువంటి విషయాన్ని కొలబద్దలు ఏమీ లేవు, కానీ మన మనసుకు అర్థమవుతాయి, చంద్రబాబు నాయుడు గారి మనసుకు కూడా అర్థమవుతాయి. ప్రజల్లో తీవ్రమైనటువంటి వ్యతిరేకత ప్రబలుతా ఉన్నది. ఇచ్చినటువంటి వాగ్దానాలను చంద్రబాబు నాయుడు గారు నెరవేర్చలేకపోతున్నారు. నెరవేర్చలేకపోగా డబ్బులు లేవంటున్నాడు చంద్రబాబు నాయుడు గారు. ఎన్నికలకు ముందేమో నేను సంపద సృష్టిస్తా అన్నాడు. మొన్న ఇక్కడ చెబుతున్నాడయ్యా, సంపద సృష్టించగానే నేను అన్ని పథకాలు అమలు చేస్తాను, ఆ డబ్బులు ఎలా సంపాదించాలో నా చెవులో చెప్పమంటున్నాడు. ఈయన చెవులో చెబితే ఈయనెందుకు ముఖ్యమంత్రి? నేనేమో సృష్టిస్తా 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 అనేమో ఎన్నికలకు ముందు బ్యాండ్ పెట్టుకున్నాడు. ఇవాళేమో నువ్వు చెవులో చెప్పాలంటే వచ్చి డబ్బులు ఎలా సంపాదించాలో, డబ్బులు ఎలా సంపాదించాలో చెవులో ఈయనకి చెవులో చెప్పేటట్టయితే ఇంక ఈయనెందుకు ముఖ్యమంత్రి? నాకు అర్థం కాలా. సంపద సృష్టిస్తా, అనుభవం ఉంది నాకు అని కోతలు కోసేసిన చంద్రబాబు నాయుడు గారు ఇవాళ సంపద సృష్టించలేక, అప్పులు పుట్టక, సెంట్రల్ గవర్నమెంట్ దగ్గరికి వెళ్ళి గ్యారంటీలు తీసుకొని 26,000 కోట్ల రూపాయలు అప్పు తీసుకొని అమరావతిలో రోడ్లు వేయాలనే తాపత్రయంలో తప్ప సంక్షేమ కార్యక్రమాలు అమలు చేయాలనేటువంటి ఆలోచన లేదు, చెయ్యలేడు, చెయ్యబోడు. కారణం ఏంటంటే ఆర్థిక వ్యవస్థ ఆంధ్రప్రదేశ్ సహకరించదు. ఈ విషయాన్ని మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు చాలా స్పష్టంగా ఎన్నికలకు ముందు చెప్పాడు. చంద్రబాబు నాయుడు గారు చెప్పేటటువంటి ప్రతి సంక్షేమ కార్యక్రమం అమలు చేయటానికి వీలు లేదు, నేను చేసినటువంటి సంక్షేమ కార్యక్రమాలు కొనసాగించటమే చాలా కష్టంగా ఉన్నటువంటి రోజులు అని చెబితే అదే చెప్పాడు చివరికి. ఆయన ఇచ్చినటువంటి సంక్షేమ కార్యక్రమాలే తుస్. అమ్మ ఒడి లేదే, ఇద్దరు ముగ్గురు నలుగురు అన్నారు, ఒక్కడికి లేకుండా పోయింది. రైతు భరోసా అంటే అదేమన్నాడు, ఏదో దీవి ఇది అన్నదాత సుఖీభవ అన్నాడు, లేదు. 20,000 అన్నాడు, అది లేదు. సో నేనేది ఏంటంటే ఇక ఆరోగ్యశ్రీకి డబ్బులు లేవు. ఈ రకంగా జగన్మోహన్ రెడ్డి గారి కాలంలో అమలు చేసినటువంటి సంక్షేమ కార్యక్రమాలనే అమలు చేయలేని దుస్థితిలోకి ఈ చంద్రబాబు నాయుడు గారు నెట్టబడ్డాడు. ఇంకా సంపద సృష్టించేది ఎప్పుడు, ఈ సంక్షేమ కార్యక్రమాలు అమలు చేసేది ఎప్పుడు, ప్రజలు ఈయన్ని నమ్మేది ఎప్పుడు? అయితే ఆయనకు ఒక పెద్ద నమ్మకం ఉంది, ఇంకా 4.5 సంవత్సరాలకు కదా, ఏం చేద్దామని చూద్దామని. అప్పుడు మళ్ళీ ఇంకో నాటకం ఆడదాం, మళ్ళీ అప్పుడు మళ్ళీ ఇంకో అబద్ధం ఆడదాం, మళ్ళీ ఇంకో అప్పుడు ఇంకో డ్రామా వేద్దాం అనేటువంటి ఆలోచనలు కలిగినటువంటి వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు గారు. నేను మనవి చేస్తున్నా, ఛాలెంజ్ చేసి చెప్తున్నా, జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత మేనిఫెస్టోలో పెట్టిన ప్రతి వాగ్దానాన్ని డే 1 నుంచి అమలు చేశాడు. గుర్తుపెట్టుకోండి, డే 1 వాయిదాలు వేయలా, డే 1 నుంచి అమలు చేశాడు. ఎక్కడ ఇలా సరే మా దురదృష్టం బాగోలేదు, ఏం జరిగిందో జరిగింది, ఓడిపోయాం, అది వేరే అంశం. కానీ డే 1 నుంచి దిగిపోయేంత వరకు ఎంత కష్టమైనా నష్టమైనా అమలు చేసినటువంటి ఘనత జగన్మోహన్ రెడ్డి గారు దాన్ని మనం చేస్తున్నా. చంద్రబాబు నాయుడు గారు రాగానే అమలు లేదు, ఏమీ లేదు, వాయిదాలు వేసుకుంటూ వెళ్తున్నాడు. అదేమంటే ఆర్థిక పరిస్థితి బాగోలేదు అన్నాడు. బాగోలేదంటే సరే అది వేరే విషయం. దీనికి కారణం జగన్మోహన్ రెడ్డి గారు అంట, వ్యవస్థను నాశనం చేశాడంట, డబ్బులు లేకుండా చేశాడంట, ఖజానాలు లేవంట, ఇవన్నీ ఆయనకి తెలియదంట. విన్నారుగా, ఇవన్నీ ఆయనకి తెలియదంట. ఇంతగా వ్యవస్థ దెబ్బతినిపోయిందని నేను అనుకోలేదు అంటున్నాడు ఇవాళ చూసి.
అంతకుముందు ఏం చెప్పాడు? 14 లక్షల కోట్ల రూపాయలు అప్పు చేశాడు జగన్మోహన్ రెడ్డి గారు అన్నాడు. చివరకు చూస్తే అది 6,000 కోట్లు, 6 లక్షల కోట్లు చిల్లరైంది అంతే. ఇలా ఒక దుర్మార్గమైనటువంటి పద్ధతుల్లో ఇవాళ చంద్రబాబు నాయుడు గారు పరిపాలన చేస్తుంటే ఆయన గ్యారంటీ ఇచ్చిన ఆయనేమో మాట్లాడట్లే. మరి ఆయన పవన్ కళ్యాణ్ గారు
సార్, జగన్ 2.0 మీద విమర్శలు చేసినందుకే కిరణ్ రాయల్ మీద వీడియోస్, ఓల్డ్ వీడియోస్ తీసి ఇబ్బంది పెడుతున్నారు YCP సోషల్ మీడియా వాళ్ళు.
ఎవరైనా, కిరణ్ రాయల్ ఎవరైనా
కిరణ్ రాయల్ అని చెప్పి తిరుపతి Janasena ఇన్ఛార్జ్.
ఏమో నేను చూడలేదు, ఆయన మనకు తెలియదు.
సార్ ఇప్పుడు మీరే సార్
ఏం జరిగింది ఆయనకి? ఆగా, ఏం జరిగింది ఆయనకి?
మహిళలతో ఉంది వీడియో ఒకటి బయటకు వచ్చింది, సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. అది YCP సోషల్ మీడియా వాళ్ళు ఓల్డ్ వీడియోస్ తీసి ఇబ్బంది పెడుతున్నారని చెప్పేసి అంటున్నారు.
ఏమో మరి నాకు తెలియదు. మహిళలు మరి కిరణ్ రాయలు ఏం జరిగిందో మరి ఏంటో నేను కూడా చూడలేదయ్యా. ఎవరిని మహిళలు ఆరోపణ చేశారు ఆయన మీద?
వీడియో బయటకు వచ్చింది.
సరే,
ఆవిడని కూడా అరెస్ట్ చేశారు సార్ ఈరోజు, లేడీని కూడా.
ఏమో మరి మనకు తెలియని వ్యవహారం అది, దాని జోలి మనకెందుకులే.
సార్ మీరే సూపర్ 6 పథకాలు అమలు జరగట్లేదని చెప్తున్నారు. కానీ ఆ స్థాయిలో మీ YCP పార్టీ ఆడ పోరాటం చేస్తుందా? ఆ పథకాల అమలు కోసం ఎందుకు చేయడం లేదని
అంటే పోరాటం ఏం చేయాలి కదా, సలహా చెప్పు, నాకు అర్థం కదా.
నేను చెప్పడం కాదు సార్, నెక్స్ట్ మళ్ళీ.
అది కదయ్యా, వాళ్ళు 8 మాసాలు అయింది చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చి, ఆయన ఇచ్చిన హామీలను నెరవేర్చడం లేదు, ప్రజల్లో వ్యతిరేకత పెరుగుతుంది. మేమేం పోరాటం చేయాలి? చేస్తున్నాంగా, ఆల్రెడీ 3-4 సార్లు ధర్నా చేశాం. వాళ్ళకు ఒకటే గ్యారెంటీ ఏంటంటే ఇంకా 4 సంవత్సరాలు అధికారంలో ఉంటాం కాబట్టి మేము ఏమైనా చేస్తామని ప్రయత్నం చేస్తున్నారు. మేము అసలు మా జగన్మోహన్ రెడ్డి గారు డే 1 నుంచి పోరాటాలే. ఇప్పుడు 3 ధర్నాలు చేశాం. ఇప్పటికి 9 మాసాలు కాలా, ఇంకా కంప్లీట్ కాలా, ఇంకా మేము ఓటర్ నుంచి బయటికి రాలా. ఇప్పుడు 3 సార్లు కలెక్టరేట్కి వెళ్ళి రిప్రజెంట్ చేసాం. మన కరెంటు